AK cyber news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ప్రతి జిల్లాలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్, హోంమంత్రి వంగలపూడి అనిత వ్యాఖ్యలు. సైబర్ మోసానికి గురి అయిన వజ్రాల వ్యాపారి, 59 లక్షల రూపాయల విలువైన షేర్లు కోల్పోయిన వైనం. సాఫ్ట్వేర్ ఉద్యోగిని బురుడి కొట్టించి 19 లక్షల రూపాయలు కొల్లగొట్టిన సైబర్ నేరగాళ్లు. రోజుకు 63 లక్షలు కొల్లగొడుతున్న సైబర్ నేరగాళ్లు. నిమిషాల వ్యవధిలో కోట్లు ఖాళీ, సైబర్ క్రైమ్ పోర్టల్కు ఫిర్యాదు. ఏఐతో టీచర్ అశ్లీల ఫోటోలు, instagram లో post. అంతర్జాతీయ ఆపరేషన్, 144 మంది నేరగాళ్లు arrest. National crime records bureau విడుదల చేసిన వార్షిక నేర నివేదికల ప్రకారం పిల్లలపై సైబర్ నేరాలకు సంబంధించి 16,232 కేసులు నమోదయ్యాయని, ఇది 2021 సంవత్సరం నుండి పిల్లలపై నేరాలలో 32% పెరుగుదల ఉందని, సైబర్ స్పేస్లో సైబర్ ఎనబుల్డ్ హ్యూమన్ ట్రాఫికింగ్ సంఘటనలను సేకరించి వాటిని ఎదుర్కోవడానికి ఇదే సరైన సమయం అన్నారు. సైబర్ నేరాలను నియంత్రించడానికి మరియు వాటిని ఎదుర్కోవడానికి ప్రతి జిల్లాలో కనీసం ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేయాలని ప్రణాళికలు రూపొందించారు. 35 ఏళ్ల వజ్రాల వ్యాపారి ముందు రోజు angel one కస్టమర్ కేర్తో కాల్ మాట్లాడాడు. ఆ మరుసటి రోజు తనకి వచ్చిన call Angel One customer care నుండి అని భ్రమపడి PAN card, Aadhaar card వంటి వ్యక్తిగత వివరాలు పంచుకున్న బాధితుడు సైబర్ నేరగాళ్లు అడిగిన వివరాలతో పాటుగా ఓటీపీ కూడా ఇచ్చానని, దాని కారణంగా 59,66,000 విలువైన షేర్లను కోల్పోయాను అని ముంబై police cyber సెల్కు ఫిర్యాదు చేశాడు. Gunturu జిల్లా దుగ్గిరాల మండలం ఈమని గ్రామానికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్కు గుర్తు తెలియని వ్యక్తులు కాల్ చేసి telecom authority అధికారులుగా నమ్మబలికి money laundering, బ్యాంక్ రుణాల ఎగవేత, drugs ట్రాఫికింగ్ కేసుల్లో 18 ఏళ్లు జైలు శిక్ష పడుతుంది అని బెదిరించి 19 లక్షల రూపాయల వరకు కాజేశాడని చెప్పిన బాధితుడు. రోజు రోజుకు రెచ్చిపోతున్న సైబర్ నేరగాళ్ల ఆగడాలు. సైబర్ నేరగాళ్ల టార్గెట్గా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్. రాష్ట్రంలో గంటకు 3 లక్షలు, రోజుకు 63 లక్షల చొప్పున దోచుకుంటున్న సైబర్ నేరగాళ్లు. గత ఏడాది సాంప్రదాయ నేరాలలో దోచుకున్న మొత్తాన్ని ఒకటే నెలలో కొట్టేసిన సైబర్ నేరగాళ్లు.
1930కి రోజుకు సగటున 1600 కాల్స్. వీటిలో ఆర్థికపరమైన మోసాలకు సంబంధించినవి సగం ఉండగా 20% ఆర్థికేతర, 30% ఇతరత్రా ఉంటున్నాయి. రాష్ట్రంలో నమోదైన సైబర్ కేసులలో 80,273, కేటుగాళ్లు కొట్టేసిన మొత్తం 1300 కోట్ల రూపాయలు. 2023లో సైబర్ నేరగాళ్లు కొల్లగొట్టిన మొత్తం 707 కోట్ల రూపాయలు అని సైబర్ సెక్యూరిటీ బ్యూరో వెల్లడించారు. Hyderabad కు చెందిన హర్ష అనే వ్యక్తి ఫోన్కు 3 మెసేజ్లు వచ్చాయి. 10:09 నుండి 10:11 గంటల వ్యవధిలో, అంటే 3 నిమిషాల వ్యవధిలో 50 లక్షల రూపాయలు రెండుసార్లు, 10 లక్షల రూపాయలు ఒకసారి ఖాతా నుండి వేరే ఖాతాలోకి బదిలీ అయినట్టు బ్యాంకు నుండి సందేశం. వెంటనే తన ప్రమేయం లేకుండా ఇంత భారీ మొత్తం బదిలీ కావడంతో తీవ్రమైన ఆందోళనకు గురైన బాధితుడు కుటుంబ సభ్యుల సహకారంతో బ్యాంక్ అధికారులని అప్రమత్తం చేశాడు. 1930 నెంబర్కి ఫోన్ చేసి ఫిర్యాదు చేశాడు. యూపీలోని మొరాదాబాద్ జిల్లాకు చెందిన 9వ తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థులు చేసిన బాగోతం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో విద్యార్థులు తమ టీచర్ యొక్క అశ్లీల ఫోటోలు సృష్టించి Instagram లో వైరల్ చేసిన సంఘటన వెలుగు చూసింది. మరికొందరు టీచర్లు విద్యార్థినుల ఫోటోలను కూడా వైరల్ చేస్తానని బెదిరించారు. బాధిత ఉపాధ్యాయురాలి ఫిర్యాదు మేరకు సివిల్ లైన్స్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, లింక్డ్ఇన్, Instagram లో వేధింపులకు గురి అయ్యే పిల్లలను లక్ష్యంగా చేసుకొని లియోన్ ఫ్రాన్స్ పెద్ద ఎత్తున అంతర్జాతీయ ఆపరేషన్ చేయడం ద్వారా దక్షిణ అమెరికా అంతటా 144 మంది వ్యక్తులు అరెస్టు చేయబడ్డారు మరియు 20 మంది బాధితులను రక్షించినట్టు సమాచారం. ఫ్యూచర్ క్రైమ్ సమ్మిట్ సైబర్ క్రైమ్లపై అతిపెద్ద కాన్ఫరెన్స్ ఫిబ్రవరి 13 మరియు 14 తేదీల్లో న్యూఢిల్లీలో జరగనుంది. ఇంటర్పోల్ యొక్క క్రైమ్స్ ఎగెనెస్ట్ చిల్డ్రన్స్ యూనిట్ ఈ గూఢచారాన్ని ఏకీకృతం చేసి పంచుకుంది. Drugs అండ్ క్రైమ్స్ పై ఐక్యరాజ్య సమితి కార్యాలయం మద్దతుతో ముందస్తు జరిగే కార్యాచరణ సమావేశం. AK Cyber News 24/7 cyber crime news channel.